నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం. నేను ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్తే సార్.
నమస్కారం వలి గారు.
చందు గారు, పోలిపల్లిలో జరిగిన టీడీపీ జనసేన భారీ బహిరంగ సభ సూపర్ సక్సెస్ అయినట్టుగా కనిపిస్తోంది. ఒక నూతన ఉత్సాహం రెండు పార్టీలకు వచ్చినట్టుగా కనిపిస్తోంది వాతావరణం చూస్తుంటే. ఏమంటారు, ఎలా జరిగింది ఓవరాల్గా?
డెఫినెట్గా డెఫినెట్గా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే బాగా జరిగింది అనుకోవాలి. నాలుగున్నర దశాబ్దాలు చంద్రబాబు నాయుడు గారిలో ఉత్సాహం ఎప్పుడు లేని విధంగా నిన్న సభలో ఆయన మాట్లాడిన తీరుని బట్టి అర్థమవుతుంది. నా జీవితంలో ఎప్పుడు ఇంత జనాన్ని చూడలేదన్నాడు. అంటే టీడీపీ జనసేన కలయిక, దాని ఆవశ్యకత ఆంధ్రప్రదేశ్లో ఉందనేది ప్రస్ ప్రస్ఫుటంగా కనపడుతుంది. ఒకవైపు pawan kalyan గారు సభకు రారని చెప్పన్నారు, రాకపోతే వీరి పొద్దు వీళ్ళ మధ్య గ్యాప్ వచ్చిందని చెప్పి క్రియేట్ చేయటం అధికార పార్టీ చాలా రకరకాలుగా చేశారు. ఏదైనా కానీ తర్వాత సంగతి టూ అండ్ హాఫ్ ఇయర్స్ సుదీర్ఘంగా చంద్రబాబు నాయుడు గారితో మంత్రాలు జరపటం, ఫ్యూచర్లో ఎలా కలిసి వెళ్ళట వెళ్ళాలంటాం, lokesh గారు పట్టుపట్టడం, పవన్ గారు తప్పకుండా ముఖ్య అతిథిగా రావాలని కోరుకోవటం, ఇవన్నీ చకచకా జరిగిపోయిన పరిణామాలు.
అవును.
ఏదైతే ఏమైంది, నిన్న జరిగిన పరిణామాలు చూస్తే కనుక ఒకవైపు వరుసగా వద్దాం, pawan kalyan గారు ఎలా మాట్లాడాడు, బాలకృష్ణ ఎలా మాట్లాడాడు, lokesh ఎలా మాట్లాడాడు, చంద్రబాబు నాయుడు ఎలా మాట్లాడాడు, ఈ నాలుగులు నలుగురు కూడా మాట్లాడిన తీరులో చాలా పరిణితి కనపడింది. ముఖ్యంగా దీనికి పవర్ ఆఫ్ సెంటర్ ఆఫ్ ఇది దీని సభ ఆబ్జెక్ట్ మూడు వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి పరిపూర్ణ రాజకీయ నాయకుడిగా lokesh గారు అవతరించిన తీరు. ఒకప్పుడు అతన్ని అనేక రకాలు విమర్శించిన రాజకీయ నాయకులు కూడా ఈ రోజున ఆయన పట్టుదల, ఆయన చిన్న వయసులో ఆయన ఎదుర్కొన్న ఇబ్బందులు కావచ్చు, క్షేత్రస్థాయిలో ఆయన్ని జగన్మోహన్ రెడ్డి గారు దిగ్బంధించిన తీరు కావచ్చు, అడుగడుగున అవరోధాలు కల్పించారు, తండ్రిని ఒకవైపు జైల్లో పెట్టడం, ఆ టైంలో ఆయన పడిన క్షోభ ఇంకొకటి ఉండదు. అటువంటి వ్యక్తి ఎమర్జెన్సీ తీరు మనం అభినందించాల్సిందే lokesh గారిని సమకాలీన పరిస్థితుల్లో.
ఓకే.
అతను మాట్లాడినప్పుడు కూడా నాకు కష్టాలు ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ఫస్ట్ కాలు నాకు pawan kalyan గారి దగ్గర నుంచి వచ్చింది, పవన్ అన్న దగ్గర నుంచి వచ్చింది అని చెప్పి అంటాం. ఎన్ని జన్మలు ఇచ్చినా ఆయన రుణం తీర్చుకోలేనంటాం. ఒక మంచి అట్మాస్ఫియర్ అది గుండె అంతరాల నుంచి వచ్చినట్టుగా కనపడింది. అది క్యాడర్ కోరుకుంటుంది. అంటే pawan kalyan గారు మళ్ళా టీడీపీని సపోర్ట్ చేస్తున్నారు, మళ్ళా చంద్రబాబు నాయుడు గారు సీఎం చేస్తారు, మనకు రాదేమో అవకాశం, మా నాయకుడికి రాదేమో అనే ఆలోచన క్యాడర్లో ఉన్నది. కానీ టీడీపీ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన తీరులో కావచ్చు, lokesh గారు కావచ్చు, బాలకృష్ణ గారు కావచ్చు, అందరూ మాట్లాడిన తీరులో ఒకటే, pawan kalyan గారితో pawan kalyan చెప్పకుండా మేము ఏది చేయము, ఆయనతో కలిసి అడుగేస్తామని చెప్పటం అది మంచి పరిణామంగా భావించాలి.
Okay.
We are with you అని lokesh ని ఆ రోజు ప్ర మాట్లాడటమే కాకుండా ఆయన తండ్రి గారి కోసం రాజమండ్రి వెళ్ళి ఓటు చిలకుండా రాజకీయం చేద్దామని పొత్తులు ప్రకటించడం, ఇవన్నీ కూడా మంచి పరిణామం.
అవును అవును సార్, ఇప్పుడు ఈ భేటీలు, కలయికలు, మొన్న రెండున్నర గంటల పాటు ఇంటికి వెళ్ళి కలిసి మాట్లాడటం, ఇప్పుడు సభలో కనిపించడం, మాట్లాడటం, ఓకే. అంటే రెండు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయి, ఒక మంచి వాతావరణం అయితే కనిపిస్తుంది. కానీ ఇప్పటికీ జన సైనికుల్లో, జనసేన పార్టీలో మా నాయకుడికి ఎన్ని సీట్లు ఇస్తున్నారు, మా పార్టీకి ఎన్ని సీట్లు వస్తున్నాయి, ఈ విషయం చాలా లోతుగా చర్చ జరుగుతుంది. వాళ్ళు ఏమైనా అసంతృప్తికి గురయ్యే పరిస్థితి కనిపిస్తుందా? సీట్ల ప్రకటన తర్వాత ఏమన్నా అవాంఛనీయ పరిస్థితులు ఏమైనా ఏర్పడే అవకాశం ఉందా?
అంటే అది నిన్న సభ జరిగిన తర్వాత క్లారిటీ కనపడింది. pawan kalyan గారిని వాళ్ళు టీడీపీ క్యాడర్ చూస్తున్న ఇది సరి సమానంగా చూస్తున్నారు. చంద్రబాబు నాయుడుతో సరి సమానంగా క్యాడర్ అంతా చూస్తుంది. ఒకవైపు ఆయన ఎంపీ గారు మాట్లాడిన చూస్తే ఎర్రన్నాయుడు గారి కుమారుడు చాలా అద్భుతంగా, రామ్మోహన్ నాయుడు అద్భుతంగా ఆయన ప్రశంసించిన తీరు pawan kalyan గారిని అతను నభూత భవిష్యత్ అన్నట్టు యాంకర్లు, పెద్ద పెద్ద యాంకర్లు కూడా మాట్లాడలేరు.
రామ్మోహన్ నాయుడు,
ఆ విధంగా ఆయన్ని ఎలివేట్ చేసుకున్నారు. ఆయన కింద వచ్చినప్పటి నుంచి స్టేజీ మీద కాడి నుంచి ఆయన మాట్లాడే కారు వెళ్ళేదాకా కూడా టీడీపీ కనపరిచిన ప్రేమ, మేము జనసేనతో కలిసి వెళ్తాం, ఈ వంద రోజులు చాలా కీలకం అన్నారు. ఈ వంద రోజులు ముఖ్యంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి దాటిన ఓటర్లు యువత చాలా ప్రతిరోజు ఒక గంట అయినా మీ మీకోసం మీ మీ భవిష్యత్తు కోసం స్పెండ్ చేయమని అంటాం. ఇవన్నీ మంచి పరిణామంగా భావించాలి. ఒకవైపు రెండోది, pawan kalyan గారికి ఎందుకు ఇంత టీడీపీ ప్రాధాన్యత ఇస్తుంది అనేది కూడా జనసేన కేడర్లు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో టీడీపీ కేడర్ కూడా ఎందుకు టీడీపీ అధినాయకత్వం pawan kalyan గారి పట్ల ఇట్లా చూస్తుందంటే, pawan kalyan విశేష ప్రజాదరణ, పది సంవత్సరాలుగా సస్టైన్గా పాలిటిక్స్లో ఉండటం కావచ్చు, ఆపదలో ఉన్నప్పుడు మనల్ని ఆదుకునేవాడు ఎవడంటే ఒక వ్యక్తే కనపడ్డాడు అనేది కావచ్చు. కాబట్టి ఈ ఈ విషయంలో సీట్ల విషయంలో నిన్న జరిగిన ఆయన ప్రాధాన్యత చూస్తే గౌరవప్రదంగానే ఆ పార్టీకి సీట్లు ఇస్తారనేది స్పష్టంగా అవగతం అవుతుంది. అది ఎమ్మెల్యే విషయంలో కావచ్చు, ఎంపీ విషయంలో కావచ్చు.
గౌరవప్రదం అంటే ఎన్ని ఉండొచ్చు అని అనుకుంటున్నారు మీరు?
సార్, నాకున్న ఆలోచన ప్రకారం గౌరవప్రదం అయితే ఎట్టి పరిస్థితిలో ఒక యాభై సీట్లు ఇవ్వాలనేది నేను మొదటి నుంచి చెప్తున్నాను. అట్లా ఇప్పుడు సుమన్ టీవీలో కావచ్చు, మనం కావచ్చు, వేరే ఛానల్లో. ఎందుకంటే ఆయనకి ఒకప్పుడు రెండు వేల పద్నాలుగులో ఆయన కోసం అనుభవం వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రి పదవి కావాలని అసలు పోటీ చేయకుండానే, పదవీకాంక్ష లేకుండా, ఏ పదవి తీసుకోకుండా చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు సీఎం చేసింది, ప్రపోజ్ చేసింది.
అంటే యా యాభై సీట్లు అడిగితే అడగొచ్చు సార్, కానీ అంతిమంగా ఇరు పార్టీల ప్రభుత్వం ఏర్పడాలి అంటే గెలవాలి, గెలవాలంటే గెలిచే అభ్యర్థులు ఉన్నారా, ఇది కూడా చూసుకోవాల్సిన అవసరం.
గెలవాలి డెఫినెట్గా సార్. ఇప్పుడు జోగి గారు రిలీజ్ చేశారు నిన్న యాభై ఏడు సీట్లు గెలిచే అభ్యర్థులు యాభై ఏడు స్థానాలు ఇవ్వాలని. ఆయన మొదటి నుంచి కూడా అరవై స్థానాలు గత ఎలక్షన్స్లో ఓ ప్రతి కాన్స్టిట్యున్సీలో పదివేల ఓట్లు దాటిని ఆ ఓటు కూడా కీలకం అంటున్నారు. ఇప్పుడు ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఓట్లు మనం ఎప్పుడు చెప్పుకుంటుంటాం టీడీపీకి వచ్చింది. టీడీపీకి నలభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఓట్లు వచ్చింది ఎవరికి? ఈ పార్టీకి, వైసీపీకి. తర్వాత ఆరు పాయింట్ ఐదు జనసేనకు వచ్చింది. మార్జిన్ ఎంత కనపడుతుంది? టూనే కనపడుతుంది. రెండు వేల పద్నాలుగులో కావచ్చు, రెండు వేల పంతొమ్మిదిలో కావచ్చు, టూ టు త్రీ పర్సెంటే.
ఓకే.
అంటే ప్రతి పర్సెంటేజ్ ప్రతి ఓలు ఓటు కీలకమే. ఇప్పుడు ఆరు పాయింట్ ఐదు దగ్గర ఉందా అంటే జనసేన లేదు, eighteen to twenty two percent పెరిగింది. అప్పుడు జనసేన కూడా సరైన ప్రాధాన్యత ఇవ్వాలి.
ఓకే.
ఇవ్వు జోగయ్య గారు చెప్పినా, మేము చెప్పినా, ఇంకొకరు చెప్పినా అల్టిమేట్గా ఏంటంటే యాభై సీట్లు ఇస్తారు, లేకపోతే యాభై సీట్లు ఇస్తే నలభై సీట్లు గెలుచుకున్నారని గౌరవంగా ఉంటుంది కదా. లేకపోతే ఫార్టీ ఫార్టీ ఫైవ్ మధ్య ఆగాలి. ఆగిందనుకోండి ఉన్న పరిస్థితుల రీత్యా గౌరవంగా ఒక ఐదు ఎంపీలు, ఒక ఎనిమిది స్థానాలు అని చెప్పేసి స్థానాలు కనపడుతూ ఉన్నాయి, పక్కా గెలిచాయి.
ఇప్పుడు పాతిక సీట్ల లోపే అంటే ఏంటి పరిస్థితి?
పాతిక సీట్ల లోపు అంటే జనసేన కేడర్లో ఒక అభద్రతా భావం ఉంటుంది. జోగయ్య గారు చెప్తుంది కూడా అదే, మీకున్న పరిస్థితులు ఏంది, సామాజిక పరిస్థితులు, క్షేత్రస్థాయిలో జనసేన కేడరు, pawan kalyan గారి అభిమానులు కావచ్చు. ఎందుకంటే పద్దాకలు పల్లకీలు మోసే మో మోయటానికి జనసేన కేడర్ సిద్ధంగా లేదు సార్,
ఇప్పుడు పాతిక పాతిక సీట్ల లోపు సీట్లు ముందుకెళ్ళిపోయి పోటీ చేస్తే క్షేత్రస్థాయిలో నుండి జనసేన క్యాడర్ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసే పరిస్థితి ఉండదంటారా?
చేసే పరిస్థితి ఉండదు సార్. ఎందుకంటే నేను పొత్తుకు నష్టమే, అది చంద్రబాబు నాయుడు గారు తెలుసుకోవాలా.
అంతిమంగా పొత్తుకి నష్టమే కదా.
పాతిక లోపు వస్తే ఇంకెందుకు ఆ మాత్రం పోటీ చేయటం ఎందుకు సార్? ఉభయ గోదావరి జిల్లాలో ముప్పై నాలుగు స్థానాలు మనం విశ్లేషణాత్మకంగా చెప్పుకుంటున్నాం.
ఇప్పుడు మీ నాయకుడే ఒప్పుకున్నాడు కదండి, ఎందుకు అట్లా?
మా నాయకుడు కాదు సార్, నేను యాజ్ జర్నలిస్ట్ని, నాకు జగన్మోహన్ రెడ్డి గారు కానీ pawan kalyan గారు కావచ్చు, లేకపోతే చంద్రబాబు నాయుడు కావచ్చు, అంతా సరి సమానమే, సమాన దృష్టి మాకు ఉన్నది ఉన్నట్టు క్షేత్రస్థాయిలో ఏ విధంగా ఉంటుందని చెప్తున్నాం.
నేను నేను మిమ్మల్ని అనట్లేదు.
ఇది pawan kalyan మా నాయకుడు అనుకుంటే ఇరవై సీట్లు వస్తే రాదు అని చెప్పేసి అనుకో కదా.
నేను నేను మిమ్మల్ని అనట్లేదు చంద్ర శ్రీనివాస్, నేను మిమ్మల్ని అంటలా. చంద్రబాబు గారు క్షేత్రస్థాయిలో పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు క్యాడర్ను ఉద్దేశించి, జనసేన క్యాడర్ను ఉద్దేశించి ఇలా అనే అవకాశం ఉంది కదా. మీ నాయకుడు ఒప్పుకున్నాడు ఇరవై సీ ఇరవై సీట్లకు.
ఇక్కడ ఇరవై సీట్లకి కనుక పోటీ చేయటం కంటే ఇండివిజువల్గా పోటీ చేస్తే pawan kalyan గారికి ఇమేజ్ చాలా బాగుంటుంది, ఎడుతిరిగి బీజేపీ సపోర్ట్ ఉంటుంది. ఆ ఇరవై సీట్లు కూడా ఎక్కడి నుంచి, ఉభయ గోదావరి జిల్లాలో ముప్పై నాలుగు స్థానాలు పోటీ చేస్తే ఇరవై సీట్లు వస్తాయి.
ఓకే.
ఇకపోతే రాయలసీమలో రాజంపేట లేదా పుట్టపర్తి లేకపోతే తిరుపతి, కాళహస్తి సీట్లు వస్తాయి, ఒక ఐదు సీట్లు రాయలసీమలో వస్తాయి. కోస్తాలో విజయవాడ కాడి నుంచి, అవనిగడ్డ కాడి నుంచి, లేకపోతే గుంటూరు కావచ్చు, పొన్నూరు కావచ్చు, తెనాలి కావచ్చు సీట్లు వస్తాయి. లేకపోతే ఉత్తరాంధ్ర వచ్చేసరికి విశాఖపట్నం, చోడవరం, యలమంచిలి, లేకపోతే ఈ మొన్న పోటీ చేసి ఓడిపోయిన ఆయన విశాఖపట్నంలో
ఓకే. గాజువాక
గాజువాక కావచ్చు, ఏదైనా కావచ్చు, పెందుర్తి కావచ్చు, ఇటు పిఠాపురం కావచ్చు, రాజమండ్రి, ఉభయ గోదావరి జిల్లాల్లోనే ఆయనకి ఇండివిజువల్గా పోటీ చేస్తే థర్టీ ఫోర్లో ఇప్పుడు ఇరవై స్థానాలు వచ్చే పరిస్థితి ఉంది సార్. ఇంటెలిజెన్స్ వర్గాలు ఇరవై ఇరవై ఐదు మధ్య వస్తాయి.
ఇరవై ఐదా?
మరి ఎందుకు సాక్రిఫైస్ చేసుకోవాలి ఇక్కడ అనేది జనసేన కేడర్ అడుగుతుంది. జనసేనలో ప్రతి ఒక్కరి ఆలోచన గౌరవప్రదం అంటే ఎట్లా, ఎట్టి పరిస్థితుల్లో ఫార్టీ టు ఫిఫ్టీ మధ్య సరే పొట్టు విడుపులు ఉండాలి, ఆ ఉంటేనే గౌరవప్రదంగా ఉంటారనేది ఆలోచన.
చూద్దాం.
ప్రతి సీటు తగ్గే కొంది వైసీపీకి ప్లస్ అవుతుంది, జనసేన సీటు పది తగ్గే కొంది వైసీపీకి ప్లస్ అవుతుంది. వైసీపీకి మైనస్ కావాలంటే జనసేనకి పెంచుకోవాలి. ఇప్పుడు నూట డెబ్బై ఐదు స్థానాలు ఉన్నాయి సార్, ఇప్పుడు యాభై సీట్లు జనసేనకి ఇస్తే నష్టం ఏంటి? ఒక ఎనిమిది ఎంపీలో లేకపోతే ఐదు ఎంపీ సీట్లు ఇచ్చారు, నష్టం ఏంటి? మిగతా మీరు ఇరవై ఐదులో మిగతా పోటీ చేయొచ్చు కదా. రేపు బీజేపీ కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది కదా, బీజేపీ కూడా పది ఎమ్మెల్యే సీట్లు ఇవ్వాలి కదా. పది ప్లస్ యాభై అరవై పోతే నలభై ప్లస్ డెబ్బై ఐదు ఎంత అండి? వంద స్థానాలు మీరు పోటీ చేయొచ్చు కదా.
వంద స్థానాల్లో టీడీపీ పోటీ చేయొచ్చు కదా. ఇప్పుడు టీడీపీ వంద స్థానాల్లో ఇప్పుడు వీళ్ళు గౌరవప్రదంగా ఇచ్చినప్పుడు యాభై స్థానాలు జనసేనకి, జనసేన క్యాడర్ మొత్తం కూడా టీడీపీకి సపోర్ట్ చేస్తుంది కదా. మరి మీరు ఇరవై సీట్లే ఇచ్చి కన్ఫైన్ అయ్యారనుకోండి, మా నాయకుడు మమ్మల్ని నమ్మలేదు, ఆ రోజు సీఎం అవటానికి కారణం మా pawan kalyan కాదు కదా. మా pawan kalyan ఎప్పుడు ఎన్నాళ్ళు మీరు మమ్మల్ని మా మిమ్మల్ని మోస్తూ ఉండాలి, మావాడు ముఖ్యమంత్రి కాదా? Not only ఇది కాదు సార్, గౌరవప్రదమైన సీట్ల విషయంలో కావచ్చు, పవర్ షేరింగ్ విషయంలో కావచ్చు, క్లారిటీ ఉండాలా.
ఓకే.
అది చంద్రబాబు నాయుడు గారి నోటి నుంచే ఉండాలా. ఆ నోటి నుంచి వచ్చినప్పుడు మాత్రమే ఈ పొత్తు కలయికి
మరి ఈ వంద రోజుల్లో ఆ క్లారిటీ వచ్చేస్తుందంటారా?
డెఫినెట్గా ఇంకో పదిహేను రోజుల్లో క్లారిటీ వస్తుంది.
వస్తుందా?
వచ్చిన పరిణామాలు చూస్తే నిన్న సభలో కూడా చెప్పారు, నెక్స్ట్ మీటింగ్ అమరావతి తిరుపతి అంటున్నారు, మేనిఫెస్టో కూడా pawan kalyan గారితో కలిసి ప్రకటిస్తామంటున్నారు. పొత్తుల విషయం
ఇప్పుడు మీరు మేనిఫెస్టో అన్నారు కాబట్టి కొన్ని కీలకమైన అంశాలు బయటకు వస్తున్నాయి సార్. ఎట్లా ఉండబోతుంది ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, ఏ హామీలు ఉంటాయి అనేది కొన్ని విషయాలు వస్తూ ఉన్నాయి. ప్రతి ఆడబిడ్డకు మహాశక్తి కార్యక్రమం కింద నెలకు పదిహేను వందలు ఇస్తామని చెప్పేసి అన్నారు. తర్వాత చదువుకునే పిల్లలందరికీ తల్లికి వందనం, ఇప్పుడు అమ్మ ఒడి ప్లేస్లో తల్లికి వందనం అని పెట్టి పదిహేను వేలు ఏడాదికి ఇస్తామని కూడా చెప్తా ఉన్నారు. ప్రతి కుటుంబానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తా ఉన్నారు. అంటే సంక్షేమ రాజ్యం ఇప్పుడు ఏదైతే సంక్షేమం అది ఎటు పోతో ఆ సంక్షేమం కొనసాగుతుంది, దాంతోపాటు అభివృద్ధి కూడా కలుపుకొని ముందుకు పోతామని చెప్పదలుచుకున్నారా ఈ కార్యక్రమం ద్వారా?
డెఫినెట్గా అండి. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం ఏమవుతుందంటే వీళ్ళు ఇచ్చే ఉచితాలు, వీళ్ళు ఇచ్చే బటన్ నొక్కితే వచ్చే పథకాలు వైసీపీకి సానుభూతి పరులకు, వైసీపీ పార్టీకి ఓటేసిన వాళ్ళకి వెళ్తున్నాయి. మిగతా టీడీపీ కానీ జనసేన కానీ సానుభూతి పరులకు వెళ్తల్లా. అంటే కొంత వర్గానికి కన్ఫర్మ్ అయిపోయింది. ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏంది, పార్టీలకు అతీతంగా ఎవరైతే పేదలు, ఎవరైతే నీడీ పీపుల్ ఉన్నారో వాళ్ళందరికీ ఇటువంటి ఈ కల్పిస్తామంటే ముఖ్యంగా మహిళలు సిలిండర్ల విషయంలో కావచ్చు, వాళ్ళకి ఒక భరోసా కావచ్చు, ఆర్థికంగా సహాయం చేయటం, లేకపోతే ఆర్టీసీలు పదిహేను వందలు యువత నిరుద్యోగ భృతి, ఉద్యోగాలు లేక జాబ్ క్యాలెండర్, మరి నిరుద్యోగ భృతి ఇచ్చినప్పుడు యూత్ అంతా ఎవరి వైపు చూస్తారు?
యువతలకు పదిహేను వందలు ఇస్తారంట నెలకు. నిరుద్యోగ భృతి మూడు వేలు అంట సార్.
మార్పు కోసమే చూస్తారు కదండి. Group one group two notification లేవు, జాబ్ క్యాలెండర్ నాలుగున్నర లక్షల ఉద్యోగాలు అన్నారు, ఏమి లేవు, తీర ప్రాంతం అంత ఉంది, కనీసం పరిశ్రమలు లేవు, IT పరిశ్రమలు లేవు.
అంటే ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వస్తే, జనసేన టీడీపీ వస్తే మొదటి నెల నుంచే మూడు వేలు నిరుద్యోగ భృతి ఇస్తారా?
డెఫినెట్గా ఇస్తారు ఆటోమేటిక్గా. ఇప్పుడు పక్కన ఉన్న రాష్ట్రం చూడండి సార్, ఆరు గ్యారెంటీలు ఇచ్చారు, రెండు ఇంప్లిమెంట్ చేశారు, రెండు రేపు రేపు మాపు ఇంప్లిమెంట్ చేయబోతున్నారు. ఇచ్చిన మాట నెరవేర్చుకోవాల్సిన బాధ్యత మేనిఫెస్టోలో పెట్టిన పక్షాలదే ఉంటుంది.
ఉచిత బస్సు ప్రయాణం కూడా.
బస్సు ప్రయాణం పక్కన రాష్ట్రం కూడా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ రిజల్ట్ ఆంధ్రప్రదేశ్లో కూడా వచ్చినా మీరు ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు.
ఓకే.
వాళ్ళకున్న పారామీటర్స్ ఇచ్చే ఇరువురు కూడా వాళ్ళ ఆరు హామీలు కావచ్చు, జనసేన నాలుగు కావచ్చు, ఏదైనా మొత్తం టోటల్గా పదో తొమ్మిది దగ్గర వీళ్ళు ఉమ్మడి మేనిఫెస్టో దిశగా ముందుకెళ్తుంది. ఎవరైతే పేదలు, బడుగు బలహీన వర్గాలు, సమాజంలో అట్టడుగున అణచివేతకు గురవుతున్న వాళ్ళు ఎవరు పార్టీలకు అతీతం. పార్టీలు ఎలక్షన్లు సార్, ఈ మూడు నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి. మూడు నెలల్లో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత పార్టీలు ఎవరో కూడా అధికారం రావాలి. క్రికెట్ మ్యాచ్ నాలుగు సంవత్సరాలు కూడా వరల్డ్ కప్ జరిగిద్దండి, తర్వాత నాలుగు సంవత్సరాల దాకా వెయిట్ చేయాల్సిందే కదా. ఇప్పుడేంటి ఐదు సంవత్సరాలకు ఒకసారి మ్యా ఇది జరుగుతుంది ఎలక్షన్స్. ఎలక్షన్స్లో మిగతా ఓటు కక్షపూరిత ఇదిలో ఉండకూడదు సార్. రాజకీయ పార్టీ అనేది అయిపోతే అభివృద్ధి మీద దృష్టి పెట్టి ఎవరైతే మనకు ఓటేయలేదో వాళ్ళని కూడా నెక్స్ట్ ఎలక్షన్లో ఓటేపించుకునేటట్టు ఉండాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
అది సంక్షేమ దిశగా అడుగులేయాలి.
హ్మ్.
ఇక వైసీపీలో ఏంటంటే
ఇప్పుడు సంక్షేమం సంక్షేమం చెప్పి ఈ ప్రభుత్వం మొత్తం దివాళా తీసింది, అప్పులు కుప్ప చేశారని చెప్పి ఒకవైపు మీరే విమర్శిస్తున్నారు. మళ్ళీ దానికి మించిన సంక్షేమం అంటే తెలుగుదేశం జనసేన గురించి మాట్లాడుతున్నా, దానికి మించిన సంక్షేమం ఉంటుంది, ఇంకా అదనపు కార్యక్రమాలు చేస్తామంటే రాష్ట్రం ఆర్థిక పరిస్థితి మరింత దిగజారే అవకాశం ఉంది.
డెఫినెట్గా కదా, ఇప్పుడు ఆరు ఆరు లక్షల డెబ్భై ఒక్క వేల కోట్ల రూపాయలు నష్టాల్లో తీసుకొచ్చారు, అప్పులు తీసుకొచ్చారని చెప్పి రేవంత్ రెడ్డి గారు నిన్న తెలంగాణ అసెంబ్లీలో చూపించారు.
అవును.
మరి అభివృద్ధి పదంలో అగ్రగామిగా హైదరాబాద్ ఉందని చెప్పేసి మీడియాలో అన్నింటిలో చూపిస్తున్నాము.
హ్మ్.
ఎక్కడుంది? కొంత సెక్టార్లో మాత్రం ఉంది. అది పల్లెల్లో ఉందంటే పల్లెల్లో లేదు.
హ్మ్.
ఎందుకు ఆరు లక్షలు ఇంత అభివృద్ధి చెందింది, మిగులు బడ్జెట్ ఉండి తెలంగాణ కంటే మిగులు బడ్జెట్ ఉంటారు తెలంగాణ, ఎందుకు ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు అప్పులు వెళ్ళిపోయింది?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు దాని మీద అనేది శ్వేతపత్రం రిలీజ్ చేయాలా, దాని కన్సల్ట్ శాఖల మీద విచారణ చేయాలి, అని బాధ్యత ఉంటుంది.
హ్మ్.
అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా రెండున్నర లక్షల కోట్ల అప్పులు చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిదిలో దిగిపోయేటప్పుడు, మరి ఇప్పుడు ఆరున్నర లక్షల కోట్ల అప్పు తీసుకెళ్ళాడు కదా, తొమ్మిది లక్షల అప్పు, తొమ్మిది లక్షలు కాదు మొత్తం నిన్న ఈనాడు పేపర్లో నేను చూశాను, పది లక్షల కోట్ల అప్పుతో ఆంధ్రప్రదేశ్ ఉంటే ఒక్కొక్క హెడ్ మీద రెండు లక్షల అప్పు సార్, పిల్లవాడి మీద కూడా.
హ్మ్. పది లక్షల కోట్లు.
ఇది ఎవరు ఉచితాలంటే మరీ కూడా మనుషులు సోమరిపోతులు చేయకూడదు.
హ్మ్.
నీడీ పీపుల్ ఎవరైతే ఉన్నారో సమాజంలో వాళ్ళు పాపం ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి చూసి ఇవ్వాలి.
ఓకే.
కానీ అందరికీ ఇస్తే ఏముంటుంది, మళ్ళీ ఇబ్బందులు అయితే ఆర్థికంగా ఎవరి మీద, రిజర్వ్ బ్యాంక్ మీద లేకపోతే సెంట్రల్ మీద ఆధారపడాల్సిన అవసరం ఉంటుంది, అనేక ఇబ్బందులు వస్తాయి తప్పితే.
ఓకే. హ్మ్.
కాబట్టి సంక్షేమం ఏ విధంగా ఉండాలి,
అంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అంచనా వేసుకుని ఒక అవగాహనతోనే ముందుకు పోయే అవకాశం ఉందంటారు వచ్చే ప్రభుత్వం.
డెఫినెట్గా ఇప్పుడున్న లోపాలని సరిచేసుకొని ఎవరైతే నీడీ పీపుల్ ఉన్నారో, సమర్థవంతులు ఉన్నారో, పార్టీలకు అతీతంగా టీడీపీ అయినా జనసేన అయినా కలిసి జగన్మోహన్ రెడ్డి చేసిన పథకాల్లో లోపాలను సరిదిద్దుకుంటా ఇంకా మరింత సరళీకరంగా ముందుకు తీసుకెళ్తే ఆర్థిక అభివృద్ధిలో మంచి ప్రయత్నం జరుగుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. యెస్, చూద్దాం. యెస్, చూద్దాం సార్. మూడు నెలల్లో ఎలక్షన్స్ ఉన్నాయి, తర్వాత ఏ విధంగా ఉంటుంది కూడా చూద్దాం. Thank you very much Chandu గారు.
Thank you అండి.